జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అడిషనల్ ఎస్పీ గారి సూచనల మేరకు, సంబంధిత డీఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆయా సీఐ ఎస్ఐల సమక్షంలో డ్రోన్ తో నెల్లూరు పట్టణ శివారు నిర్మానుష్యమైన ప్రదేశాల్లో క్షుణ్ణంగా పరిశీలించి, పట్టణ సమీప ప్రాంతాల్లో ప్రత్యేక దృష్టి సారించి ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా అడ్డుకట్ట వేస్తున్న నెల్లూరు పోలీసులు. జిల్లా వ్యాప్తంగా ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు ప్రత్యేకంగా టౌన్ పరిసర ప్రాంతాలలో మరియు ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు విస్తృతంగా డ్రోన్ నిఘా ఏర్పాటు చేసినట్లు నెల్లూరు పోలీసులు తెలిపారు. నెల్లూరు జిల్లాలోని శివారు ప్రాంతాల్లో నేరాలకు చెక్ పెడుతూ జల్లెడ పడుతున్న నెల్లూరు పోలీసులు. అందులో భాగంగా ఓపెన్ డ్రింకింగ్ పై ఉక్కుపాదం మోపుతూ కేసులు నమోదు చేయడం జరిగింది. గ్యాంబ్లింగ్, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించే వారిపై నిర్మానుష్యమైన ప్రదేశాల్లో డ్రోన్ నిఘా. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. Over speed, cell phone driving, triple driving, wrong route driving లను గుర్తిస్తాం. నేర నియంత్రణ లక్ష్యంగా క్రైమ్ ప్రోన్ ఏరియాలపై డ్రోన్ కెమెరాలతో నిరంతరం నిఘా. క్రైమ్ ప్రోన్ ఏరియాలపై డ్రోన్ కెమెరాలను ఉపయోగించి నిరంతరం పర్యవేక్షిస్తున్న నెల్లూరు పోలీసులు. బహిరంగంగా మద్యం సేవించడం, గంజాయి వినియోగం, పేకాట నిర్వహణ, ఈవ్ టీజింగ్, చైన్ స్నాచింగ్, రహదారి ప్రమాదాలు, దొంగతనాలు, రద్దీ ప్రాంతాలు, ఇతర అసాంఘిక కార్యకలాపాలు, నేరాలు జరగకుండా తగిన చర్యలు చేపట్టడం జరిగింది.